అందరికీ స్వాగతం. తెలుగు కథల పరిహారాలు ఫ్రమ్ యూకే ఛానల్కి స్వాగతం. శ్రీరామచంద్రుడిపై నవవిధ భక్తి మార్గాలను అనుసరించిన భక్తులు రామాయణంలో ఎవరంటే ఈ video లో చూద్దాం. మీరు ఏ భక్తి మార్గాన్ని అనుసరిస్తున్నారో కమెంట్ రూపంలో తెలియజేయండి. భగవంతుడిపై భక్తిని ప్రకటించేందుకు నవవిధ భక్తి మార్గాలను నిర్దేశించారు పెద్దలు. శ్రీరామచంద్రుడిపై కూడా తమ పరమ ప్రేమను ఈ మార్గాలలో ప్రకటించుకున్నవారు రామాయణంలో ఉన్నారు. నవవిధ భక్తి మార్గాల్లో ముందుగా అర్చనం. శబరీమాత అనన్య భక్తితో అర్చించి అయోధ్య రాముణ్ణి తన దగ్గరికి రప్పించుకున్న భక్త శిరోమణి శబరి. శ్రవణం. హనుమంతుడు రఘునాథుని కీర్తన వినిపించే చోట ముకుళిత హస్తాలతో నేను ఉపస్థితుడనవుతాను అని స్వయంగా హనుమంతుడే వెల్లడించాడు. అందుకే శ్రీరాముడిపై శ్రవణ భక్తికి ఆయన తార్కాణం. కీర్తనం. వాల్మీకి కోదండరాముడి కీర్తన బలానికి వాల్మీకి ఉదాహరణగా నిలిచారు. రామకథను రచించి కారణ జన్ముడయ్యారు. స్మరణం. సీతాదేవి రావణుడి చెరలో ఉన్న నిరంతరం రాముడి స్మరణలో గడిపిన పరమపావని సీతాదేవి. రాక్షస మూక మధ్య కూడా జగజ్జనని పతినామమే ప్రాణాధారంగా తరించింది. పాదసేవనం. తన కారణంగానే అన్న అడవుల పాలయ్యాడని కుమిలిపోయాడు భరతుడు. అన్న పాదుకులకే పట్టాభిషేకం చేసి రాముడి పాదసేవకే జీవితాన్ని అంకితం చేశాడు. వందనం. విభీషణుడు అన్న రావణాసురుడికి నచ్చజెప్పి జానకిని విడిపించేందుకు విఫలయత్నం చేశాడు. చివరకు లంకను విడిచి వందన భక్తితో శ్రీరామచంద్రుణ్ణి ఆశ్రయించాడు. దాస్యం. లక్ష్మణుడు అనుక్షణం అన్నసేవకు తపించాడు. లక్ష్మణుడు అన్నతో అడవిలో ఉన్న అయోధ్యలాగే భావించి దాసుడిగా కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. సఖ్యం. సుగ్రీవుడు సీతాన్వేషణలో విశేష రీతిలో శ్రీరాముడికి సహకరించాడు. భగవంతుడితో స్నేహం చేసి అవతార లక్ష్యానికి సాయపడ్డాడు. ఆత్మనివేదనం. సీతామాతను రావణుడి బారి నుంచి విడిపించేందుకు సాయశక్తుల కృషి చేసి అశ్వులు బాసాడు జటాయువు. ఆత్మనివేదనతో ఆ రాఘవుణ్ణి కూడా కంటతడి పెట్టించాడు. మరి మీరు ఏ భక్తి మార్గాన్ని అనుసరిస్తున్నారో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ video గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కమెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం తప్పకుండా తెలుగు కథల పరిహారాలు ఫ్రమ్ యూకే ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బటన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.